నా పేరు దాసరి చెన్నకేశవులు. నేను ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఏపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా యునైటెడ్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ పేరుతో Prabuddha Republican Party, Jai Bhim National Jai Bharat National Party, Liberation Congress Party, అదేవిధంగా ఆల్ తెలుగు ప్రజా పార్టీ, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, ఇంకా కొన్ని పార్టీలతో ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అని ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్రంట్ అభ్యర్థిగా లే మా యొక్క ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి జల్ది అనిల్ కుమార్ని గుంటూరు పార్లమెంటు నుండి పోటీ చేయవలసిందిగా ఆదేశాలిస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. గుంటూరు పార్లమెంటుకి జల్ది అనిల్ కుమార్ పోటీలో ఉన్నారు కాబట్టి గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లందరూ ఒకసారి ఆలోచించండి. ఎందుకు కొత్త పార్టీని ఎన్నుకోవాలి, ఇంతమంది ఉన్న పార్టీని ఎందుకు మనం తిరస్కరించాలి అనే ప్రశ్న మీకు రావచ్చు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోవడం అయితేనేమి, ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీలు చేయడంలోనైతేనేమి, అదేవిధంగా భూ కుంభకోణం అయితేనేమి, మద్యపానం విచ్చలవిడిగా ప్రయా చేయడం అయితేనేమి, ఇసుక లాంటి సా ప్ర ప్రకృతి సహజంగా వచ్చేటటువంటి వనరులను అమ్ముకోవడం అయితేనేమి, వీటిలో కూరుకుపోయిన సందర్భంగా ఆ ప్రభుత్వాన్ని దించేసి ప్రజలు ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని నూట యాభై ఒక్క సీట్లతోటి పట్టం కట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తడవు మొదలుపెట్టుకొని ఎస్సీ ఎస్టీల మీద అట్రాసిటీలు చేయడమే ధ్యేయంగా మొదలుపెట్టి దాదాపు ఇరవై ఎనిమిది మంది బిడ్డల్ని కులం పేరుతో చంపడం జరిగింది. అదేవిధంగా ఇసుక, ప్రకృతి ఇచ్చినటువంటి ఇసుకని వేలాది కోట్ల రూపాయలకు అమ్ముకుంటూ సామాన్యులు ఇల్లు కట్టుకోవడానికి కూడా వీలు లేకుండా ఇసుకను అమ్ముకోవడం జరిగింది. మద్యం, ప్రభుత్వమే మద్యంతో వ్యాపారం చేస్తూ పద్దెనిమిది రూపాయలకి వాళ్ళ కార్యకర్తలతోటి సీసాలు తయారు చేయించి ముప్పై ఆరు రూపాయలు ప్రభుత్వం కొని రెండు వందల రూపాయలకి ప్రజలకు అమ్ముతూ ప్రజల యొక్క ఆరోగ్యాల్ని, ధనమాన ప్రాణాలను దోచుకుంటున్న ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఒక్క రూపాయి కూడా ఎస్సీలకి ఎస్టీలకి చెందకుండా అమ్మఒడి, అదేవిధంగా రైతు భరోసా, అదే చేయూత పేరుతోటి వివిధ పథకాల పేరుతోటి ఆ నిధులు కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. బీసీలకు యాభై తొమ్మిది కార్పొరేషన్లు పెట్టారే కానీ ఒక్క రూపాయి విడుదల చేసిన పాపాన కూడా పోలేదు. ఈ విధంగా ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసి ప్రజల జీవన వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ఇంచుమించుగా ఒక నియంత పాలన తలపిస్తూ దుర్మార్గమైనటువంటి పాలన చేస్తుంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దించాలంటే మళ్ళా తిరిగి చంద్రబాబు నాయుడిని ఎక్కించడం సబబు కాదు. కాబట్టి ప్రజాస్వామ్య వ్యక్తులంతా కూడా ప్రజాస్వామ్యం ఎప్పుడైతే ప్రమాదంలో పడిపోతుందో, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒకసారి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఇందిరాగాంధీ గారు అప్పుడు ఆ రోజు ఎమర్జెన్సీని పెట్టి అప్పుడు కూడా జనతా పార్టీ పేరుతోటి ప్రతిపక్షంలో ఉన్న అన్ని పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు కూడా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని చెప్పడానికి సంకేతాలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో అత్యున్నతమైన పదవులు అనిపించినటువంటి జేడి లక్ష్మణ్ గారు కానీ, అదేవిధంగా ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేసిన విజయ్ కుమార్ గారు కానీ, అదేవిధంగా అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు కానీ, వీళ్ళందరూ రాజకీయ పార్టీలతో వచ్చి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఏర్పాటు చేసి మూడో ఫ్రంట్గా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను మార్చి సామాన్యుడి చట్టసభలకు పంపించి ప్రజాస్వామ్యాన్ని గాడిలో పెట్టాలి, ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు అయ్యింది. అందులో ప్రధాన భూమిక ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ తీసుకుంటుంది. దీని యొక్క పార్లమెంటు అభ్యర్థిగా జల్ది అనిల్ కుమార్ గారిని ప్రకటించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఎందుకు మీరు ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీకి ఏపీ యునైటెడ్ ఫ్రంట్కి ఓటు వేయాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో బూర్జువా విధానాల్ని, జమీందారు వ్యవస్థని, నిరంకుశ వ్యవస్థని, రాచరిక పాలనని, అది సేమ్ టైం కుటుంబ పాలనని చూడండి ఒకసారి మీరు. రెండు కుటుంబాలు నాలుగు పార్టీల పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఒక ఆట ఆడుకుంటున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. కుటుంబాలు మాత్రం రెండే, పురంధరేశ్వరి, చంద్రబాబు నాయుడు, రెండు కుటుంబాలు, ఒక కుటుంబం అది. అదేవిధంగా షర్మిలమ్మ, జగన్ ఒక కుటుంబం. నాలుగు పార్టీలుగా ఏర్పడి మేము నలుగురు వేరు వేరు అని చెప్పి ఒకసారి మనం ప్రయత్నం చేస్తూ కేవలం అధికారం కోసం ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకోవటం, దోచుకోవడం, దోచుకున్న దాన్ని దాచుకోవడం, వాళ్ళ కుటుంబంలో వ్యక్తులకి వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే పదవులు ఇచ్చేటటువంటి ఒక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాబట్టి దాన్ని మార్చి సామాన్యుడి చట్టసభలకు పంపించి సామాన్యుడికి రాజ్యాంగ ఫలాలు అందటమే ధ్యేయంగా మా యొక్క పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడింది. అందుకేనని మీకు అందరికీ సగర్వంగా తెలియజేస్తూ మిత్రులారా, జై భీమ్. ఉచితంగా విద్యా వైద్యంతో పాటు సామాన్యుడికి కనీసం నెలకి ముప్పై వేలు వచ్చేలాగా వారి యొక్క జీవనోపాధిని పెంచే విధంగా ఉపాధి కల్పిస్తాం. అదేవిధంగా ఇప్పుడు వృద్ధులకి పెన్షన్ ఇస్తున్నారు కదా మూడు వేల రూపాయలు, పెన్షన్ స్థానంలో ఉపాధి హామీ పథకం కార్డు కనుక ఇస్తే వాళ్ళకి సంవత్సరం పాటు మూడు వందల అరవై రోజులు రోజుకు మూడు వందల రూపాయల చొప్పున ప్రతి వికలాంగులకైతేనేమి, అదేవిధంగా వృద్ధులకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి, పెన్షన్ ఎవరికైతే అవసరమో వాళ్ళకి నెలకి తొమ్మిది వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఆ పెన్షన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి వాటికి వడ్డీలు కట్టి మన నడ్డి విరాల్సిన అవసరం లేకుండా సమర్థవంతమైన పాలన అందిస్తాం.
మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ నుండి నన్ను గుంటూరు అభ్యర్థిగా నియమించిన మా భాస్కర్ గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంత పెద్ద బాధ్యత నాపై పెట్టి యునైటెడ్ ఫ్రంట్గా చదువుకున్న ఒక ఐఏఎస్ ఐపీఎస్లతో కలిసి ఒక యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడి వాళ్ళ సారథ్యంలో యువతకు అవకాశం ఇస్తా, మరి గత ప్రభుత్వాలు పాలనలన్నీ పేరుకు మాత్రమే చూచాయిగా నడిచినాయి అని చెప్పేసి మనందరికీ తెలుసు. తీరా గత ప్రభుత్వంలో ఇక్కడ ఏం జరుగుతుందంటే మెయిన్ యువత డ్రగ్స్కి బానిస అయిపోయారు, రాజధాని డ్రగ్స్కి అడ్డా అయిపోయింది, ప్లస్ మద్యం విపరీతంగా ఇదైపోయింది.
సో ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి, యువత ముందుకు రావాలి. ఒక నా కామన్ పీపుల్ కూడా అసెంబ్లీలోకి వెళ్ళి గలమెత్తాలనే ఉద్దేశంతో చదువుకున్నటువంటి మన యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడి ఐఏఎస్ మన విజయ్ కుమార్ గారు అయితేనేమి, మన ఐపీఎస్
జేడి లక్ష్మి.
జేడి లక్ష్మీనారాయణ గారు అయితేనేమి, మన భాస్కర్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కలిసి ఒక ఫ్రంట్గా ఏర్పడి ఈ రోజున నాకు ఒక బాధ్యత, గుంటూరు ఎంపీ పార్లమెంట్ బాధ్యత అప్పచెప్పారు. తప్పకుండా ఈ ఏడు నియోజకవర్గాల్లో S C S C S C S T B C మైనార్టీలందరికీ vote హక్కుని తెలియజేసి తప్పకుండా మా వంతు కృషి చేసి నాకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.